రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకి మేలు జరగాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని ప్రజలు ఆలోచించి ఓటు వేసి తెదేపా, జనసేన, బీజేపీ కూటమిని గెలిపించాలని ఉమ్మడి కూటమి నరసరావుపేట ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులు లావు శ్రీకృష్ణదేవరాయలు, చదలవాడ అరవింద్ బాబు తెలిపారు. రొంపిచెర్లలో జరిగిన ఇఫ్తార్ విందు, బీసీ మైనారిటీ సమావేశంలో లావు శ్రీకృష్ణ దేవరాయలు, చదలవాడ అరవింద్ బాబు, జనసేన సయ్యద్ జిలానీలు పాల్గొన్నారు. ప్రజలు వారికి ఘన స్వాగతాన్ని పలికారు. పల్నాడు రైతాంగానికి, ప్రజలకి తాగునీటి కొరత తీరాలంటే సాగర్ కుడికాల్వకు గోదావరి వరద జలాలని తెచ్చే ప్రాజెక్టు పూర్తవ్వాలని, అది తెదేపాతోనే సాధ్యమని అన్నారు. టీడీపీ ప్రతిష్టాత్మకంగా రూపొందించిన సూపర్ 6 పథకాలతో అటు పేద ప్రజలకి, మరీ ముఖ్యంగా మహిళలకు మేలు జరుగుతుందని అన్నారు.
చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు, ఇది ఆంధ్రుల పోరు. ఒక యుద్ధం పుట్టింది సీమాంధ్రుల కోసం, ఈ రాక్షస పాలననే చేస్తాము రాగంతం. మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 దాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 దాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.